హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, చూశారు కదా ఈ మిర్చిని మా వీడియోలో ఇంతకుముందు కూడా చూశారు మీరు. ఇది గిన్నిస్ బుక్ ఎక్కిన మిర్చి అండి. భూత్ జోలోకియా దీని పేరు అంటండి. అసలు నాకు చాలా చాలా అసలు ఆ పేరు పలకడానికి నాకు అసలు చాలా టైం పట్టేసింది. అయితే ఇది మాత్రం బ్లాక్ మిర్చి ఇది కాదు. ఇప్పుడు ఇదండి, ఇది ఇది మాత్రం అస్సాం మిర్చి. అసలు ఇది మాత్రం బాబాయ్ రెండు కాయలు ఒకసారి కూరలో వేసానండి, గోవ గొయ్యి మందనమాట. అంత కారం చాలా ఎక్కువ ఉంది. అందుకేనేమో ఇది గిన్నిస్ రికార్డుకి ఎక్కిందండోయ్. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మిర్చి దగ్గర మాత్రం. ఇది కట్ చేసినప్పుడు కూడా విపరీతమైన దగ్గు వచ్చేసింది నాకు, దాని ఆవిరికి కారంకిను. ఈ విత్తనాన్ని ఇచ్చిన శేష్ కుమారి గారికి మాత్రం చాలా చాలా ధన్యవాదాలు అయితే చెప్పాలి, ఇలాంటి వెరైటీ మిర్చిని మనకు అందించినందుకు. ఇదిగోండి ఇదనమాట, ఎంత బాగుంది చూడడానికి మాత్రం చాలా కలర్ఫుల్గా, పొట్టిగా, ముద్దుగా, అది మిరపకాయ షేపు మనకు అసలు తెలియదు ఇలాంటివి. అస్సాం వెరైటీ అటండి, భూత్ జోలక్య దీని పేరైతే మాత్రం చాలా చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఒక్కటి వేసుకోవాలి తప్ప రెండు వేయకూడదు. ఇది వేసినాక అసలు కారం కూడా వే వేయకూడదండి.